Hello guys, welcome back to Leela's Little World. ఇది ఏంటని చూస్తున్నారా? ఇది వచ్చేసి కందగడ్డ పులుసు అండి. చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా. సో ఈ కందగడ్డలో మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయండి. సో ఈ కందగడ్డ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే దురద అనేది వచ్చేస్తుంది చాలామందికి తినడం వల్ల. సో దాని ప్రాసెస్ అయితే చాలా నీట్గా చేసుకోవాలి. ముందుగా కందగడ్డ తీసుకొని దాన్ని మొత్తం క్లీన్ చేసేయాలి. దానిపైన పొట్టును మొత్తం పీల్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఈ దుంపలో కాల్షియం ఆక్సలేట్ ఉండడం వల్ల ఆ రసాయనం అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది కదా. సో దానివల్ల మనం కోసేటప్పుడు కానీ లేకపోతే తినేటప్పుడు కానీ నాలుక దురద అనిపిస్తుంది. సో దాన్ని మనం కొంచెం క్లీన్గా నీట్గా ప్రాసెస్ చేసుకుంటే ఆ ప్రాసెస్ అనేది మంచిగా తినేయచ్చు. కందగడ్డ చాలా టేస్టీగా ఉంటుంది పులుసు అనేది. సో దీంట్లోకైతే జామాకులు వేసి చేస్తున్నామండి. చాలామంది చింతపండు ఆర్ పులుపుకి సంబంధించి మజ్జిగ ఇలా వేసేసి ఉడకబెట్టేసుకుంటారు. అలా ఉడకబెట్టడం వల్ల దురద అనేది తగ్గుతుందనమాట. సో ఇది ఒక స్మాల్ చిట్కా ఫాలో అయిపోండి. మేము పసుపు కూడా వేసేసి మంచిగా ఉడకబెట్టేసుకున్నాము. దాంట్లోకి కొద్దిగంత సాల్ట్ను కూడా యాడ్ చేసేసుకోవాలి. కందగడ్డలో మంచి హై ఫైబర్ ఉంటుందండి. దానివల్ల మన డైజెషన్ సిస్టమ్ ఉంటుంది కదా, సో అదైతే మంచి వర్క్ అవ్వడానికి యూజ్ అవుతుంది అనమాట. సో అట్లనే వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకు కూడా ఈ కందదుంప అనేది చాలా మంచి పీచు పదార్థం ఉంటుంది కాబట్టి సో ఇది మంచిగా యూజ్ అవుతూ ఉంటుందన్నమాట. అట్లనే దీంట్లో ఒమేగా త్రీ ఫ్యాట్ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి మంచిగా బలంగా ఉండడానికి సో యూజ్ అవుతూ ఉంటుంది. చెడు కొలెస్ట్రాల్ ఏమన్నా ఉంటే దాన్ని రిమూవ్ చేయడానికి చాలా బాగుంటుంది. అట్లనే మన బ్రెయిన్ సిస్టమ్ కూడా మంచిగా వర్క్ అవ్వడానికి మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఈ కందదుంపలో ఉన్నాయి. సో మీరు కూడా మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. సో మనమైతే ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా కొద్దిగంత ఆయిల్ అనేది యాడ్ చేసుకొని దాంట్లోకి తాలింపు గింజలు యాడ్ చేసేసుకొని ఆనియన్స్ కట్ చేసుకోవాలి. రెండు చిల్లీ చిల్లీ ఎక్కువ వేసుకోండి, మంచి పులుసు కదా, చాలా బాగుంటుంది. సో దాంట్లోకి కొద్దిగంత సాల్ట్ అనేది యాడ్ చేసేసి ఇది మంచిగా మగ్గనివ్వాలి. పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది. దుంపలు మనం పులుసు పెడితే ఈ చలికాలంలో తింటూ ఉంటుంటే వేడి వేడిగా చాలా అంటే చాలా బాగుంటుంది. సో మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా, ఆ దుంపల్ని కూడా వేసేసుకోవాలి. కంద దుంపల్ని వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. సో మనకి ఈజీగా అయిపోతుందండి ఈ పులుసు అనేది. ఉంటే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి సో అస్సలు మిస్ అవ్వద్దు. దాంట్లో కూడా కొద్దిగంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని మంచిగా కలిపెట్టేసుకోవాలి. అలాగే మీకు ఎంతమందికి ఈ కందదుంపతో పులుసు ఇష్టమో అనేది కామెంట్ చేయండి. అండ్ కందదుంపతో ఇంకేం రెసిపీస్ చేస్తారో కూడా కామెంట్ చేయండి. అలాగే కందదుంప మీద ఒక ఫేమస్ డైలాగ్ కూడా ఉంది కదా, ఆ ఫేమస్ డైలాగ్ ఏంటో మీకు తెలుసా? తెలిస్తే ఖచ్చితంగా అది కూడా కామెంట్ చేసి అయితే చెప్పండి. సో కందదుంపలు అలా మగ్గుతూ ఉన్నప్పుడే ఇప్పుడు చింతపండు తీసుకోవాలండి.
మంచి చిక్కటి పులుసు అనేది యాడ్ చేసేసుకోండి. అక్కడ చింత తొక్కు కూడా పడిపోతుంది, నో ప్రాబ్లం, దాన్ని ఇగ్నోర్ చేసేయండి. సో ఇదైతే మంచిగా కలిపెట్టేసేసుకోవాలి. ఈ పులుసు పోసేసిన తర్వాత ఒకసారి సాల్ట్ అనేది వాటర్ యాడ్ చేసుకుంటే కన్సిస్టెన్సీ ఆ విధంగా వచ్చేంత వరకు ఉంచేసి మొత్తం ప్రాసెస్ చూడండి. ఈ విధంగా మంచిగా బబుల్స్ వచ్చే విధంగా పులుసు మొత్తం కొద్దిగా దగ్గరకు అయిపోయి మరిగిపోయిన తర్వాత అయిపోయినట్లే చాలా ఈజీగా అయిపోతుంది ఈ ప్రాసెస్ వచ్చేసి. ఈ చలికాలంలో సూప్ వైజ్గా ఇది బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడు నాన్ వెజే కాకుండా అప్పుడప్పుడు ఇట్లా వెజ్ కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఒక్కొక్క పీస్ చూస్తుంటే ఫిష్ ముక్క చూసినట్టుంది. చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye.